srivari సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో మూడో రోజైన శుక్రవారం ఉదయం శ్రీ మలయప్ప స్వామి సింహవాహనంపై యోగ నరసింహుడి అలంకారంలో దర్శనమిచ్చారు. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, జీయంగార్ల గోష్ఠితో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. srivari మూడో రోజు ఉదయం దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం సింహ వాహనాన్ని అధిరోహించారు. సింహం పరాక్రమానికి, ధైర్యానికి, తేజస్సుకు, ఆధిపత్యానికి, మహాత్వానికి సంకేతం. ఉదయం నిద్ర లేవగానే దర్శించే వస్తువుల్లో సింహ దర్శనం అతి ముఖ్యమైనది. సింహరూప దర్శనంతో పైన పేర్కొన్న శక్తులన్నీ చైతన్యవంతమవుతాయి. సోమరితనం నశించి పట్టుదలతో ప్రవర్తించి విజయస్ఫూర్తి సిద్ధిస్తుంది. అజ్ఞానంతో ప్రవర్తించే దుష్టులను హరించడంలో నేను నా వాహనమైన సింహము సమాన ప్రయత్నంతో ఉంటామని ఈ సింహ వాహనోత్సవం ద్వారా srivari నిరూపించారు. వాహన సేవలో తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, టీటీడీఓ అనిల్ కుమార్ సింగాల్, పలువురు బోర్డు సభ్యులు, సివిఎస్ఓ మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
స్వామి ఆ ఎంత చెప్పినా కూడా వినలేదు. కానీ అదే సమయంలో ఆ ప్రహ్లాదుడు ఎంత ఆది ఉన్నాడు, నారాయణుడు ఉన్నాడు అని చెప్పినా కూడా విననటువంటి ఆ సందర్భంలో సత్యం అంటే ఏమిటి అన్నారు. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని వేదం చెప్పిన రీతిగా అక్కడ భగవంతుడు అక్కడ వేంచేసి ఉన్నాడు. అంచేత సత్యం విభాతం నిజం నిత్యభాసితం. ప్రహ్లాదుడు ఎవరైతే ఉన్నారో ఆ ప్రహ్లాదుడు ఎల్లప్పుడూ కూడా.